హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే మీకు ఈ వీడియోలో మా ఊరు చిన్న పల్లెటూరు మాది, మా ఊరు విశేషాలు వింతలు మీకు చూపిస్తాను ఈ వీడియోలో. కొంచెం ఓర్పు చేసుకుని చూడండి నా కోసం.
ఇదే మా ఊరు, చిన్న పల్లెటూరు. డెబ్బై గడప, నాయుళ్ళ కుటుంబాలు ఒక ఇరవై ఐదు, గోళ్ళ కుటుంబాలు ఒక పది, నాయి బ్రాహ్మణ్స్ అంటారు కదండి వాళ్ళే ఒక ఇరవై, మాలా మాది కూడా ఒక ఒక్క ఇల్లు, సాకలంలో ఒక ఐదు ఇళ్ళు, అంతే మా ఊరు సింపుల్గా. ఉన్న డెబ్బై ఇళ్ళలోనే నాయుళ్ళ వైపు ఒక రామాలయం, గౌళ్ళ వైపు ఒక రామాలయం, సాకల వైపు ఒక ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదే మా వైపు రామాలయం అన్నమాట. చాలా బాగుండిద్ది. శ్రీరామనవమి అయితే బాగా చేస్తారు. ఒకరోజు కళ్యాణం చేస్తారు, రెండో రోజు భోజనాలు పెడతారు. చాలా బాగా గ్రాండ్గా చేస్తారన్నమాట. మా ఊరు ఎక్కడా అని మీరు అడగచ్చు. మా ఊరు వచ్చేసి ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం అయ్యగారిపల్లి, అది మా ఊరు. ఇది గౌండ్లు వెళ్ళే అనమాట రామాలయం. వాళ్ళ వైపు ఒక పది ఇళ్ళు అంతేనండి. ఏదో మా ఊరి వీడియో తీసి పెట్టాలనిపించింది, పెడుతున్నాను, ఎవరేమనుకోవద్దు దయచేసి. ఇక్కడ లోపల చూపిద్దామంటే తలుపులు వేసారు, అందుకని లోపల పెద్ద కానరాట్లేదు. ఇది వచ్చేసి మంగళ బజార్ అండి. వాళ్ళే కొద్దిగా ఎక్కువ ఉంటారు మా ఊళ్ళో. ఇరవై ఇళ్ళు దాకా ఉంటాయి, ఇరవై ముప్పై ఇళ్ళు దాకా ఉంటాయి. ఇది వచ్చేసి సాకలాళ్ళ వైపు ఆంజనేయ స్వామి టెంపుల్. రామాలయం అయితే కట్టలేదు అటు, కాకపోతే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కట్టారు. మా ఊళ్ళో ఇంకో విచిత్రం ఉంది, కనీసం ఫోన్ సిగ్నల్ కూడా అందదన్నమాట. అంత మారుమూల గ్రామం మాది. ఆంజనేయ స్వామి విగ్రహం బాగుంది కదండి. ఇది వచ్చేసి సీతాలమ్మ తల్లి, అంటే బొడ్రాయి అంటారు కదండి, అలాగా ఈ మధ్య ప్రతిష్ఠించారు. ఈ సీతాలమ్మ తల్లి ఊరికి రక్షణ కోసం నాలుగు దిక్కులు ఇట్లా గమిటరాళ్ళు అయితే అమర్చడం జరిగింది. పడమర, ఉత్తరం, తూర్పు. మా గ్రామ దేవత గంగమ్మ తల్లి. ఇదివరకు ఊరికే ఎదురు కనపడ్డ రాళ్ళు వరకు పూజించేవాళ్ళు. ఈ టెంపుల్ కట్టి అయితే ఒక సంవత్సరం అవుతుంది. శ్రావణ మాసం బాగా జరుగుతాయి వేడుకలు. పక్కనే మాకు నది కూడా ఉందన్నమాట. గంగమ్మ తల్లి చెరువులా నదిలాగా ఉంటుంది, చూడవచ్చు మీరు. ప్లీజ్ నా వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.